మరికొన్ని రోజుల్లో ipl మినీ వేలం జరగబోతుంటే నవంబర్ ఫిఫ్టీన్త్ లోపు అన్ని టీమ్స్ కూడా రిటెన్షన్ లిస్ట్ అయితే సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. కాగా ఫైవ్ టైమ్స్ ఛాంపియన్ అయిన ముంబై ఇండియన్స్ జట్టు ఈసారి వేలంలోకి ఖచ్చితంగా రిలీజ్ చేసే ఫైవ్ మెంబర్స్ ప్లేయర్స్ ఎవరో ఈ వీడియోలో చూసే ప్రయత్నం చేద్దాం. అంతకంటే ముందు ముంబై జట్టు ఖచ్చితంగా రిలీజ్ చేసే ప్లేయర్ ఎవరని మీరు అనుకుంటున్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ ipl updates కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ బటన్ క్లిక్ చేయండి friends. First player Will Jacks. Last సీజన్లో ముంబై జట్టు ఇతనికి దాదాపుగా five point two five crores అయితే చెల్లించింది. అయితే ఇతను బ్యాటింగ్లో టాప్ ఆర్డర్లో ఆడగా ట్వంటీ త్రీ యావరేజ్తో వన్ ట్వంటీ ఫోర్ రన్స్ చేసి పూర్ పర్ఫార్మెన్స్ ఇచ్చాడు. ఇది టీం పైన ఎఫెక్ట్ చూపెట్టింది. అదేవిధంగా బౌలింగ్లో కూడా పెద్దగా రాణించలేకపోయాడు. ఈ క్రమంలోనే ఇతన్ని విడుదల చేసేందుకు ముంబై జట్టు సిద్ధమైంది. ఇతన్ని విడుదల చేయడం ద్వారా ముంబై జట్టు పర్స్ మనీలో ఫైవ్ క్రోర్స్ అయితే యాడ్ కాబోతున్నాయి. సెకండ్ ప్లేయర్ దీపక్ చాహర్. ఇతనికి nine point two five crores అయితే చెల్లించింది లాస్ట్ సీజన్లో ముంబై జట్టు. సో ఫోర్టీన్ మ్యాచెస్లో ఇతను తీసిన వికెట్లు లెవెన్ మాత్రమే, ఎకనామీ రేట్ కూడా ఎక్కువగానే ఉంది. సో ఇతను కూడా ఎక్స్పెన్సివ్గా ఉండడంతో ఇతన్ని కూడా రిలీజ్ చేయబోతుంది ముంబై జట్టు దీపక్ చాహర్ను. ఇతన్ని రిలీజ్ చేయడం ద్వారా ముంబై జట్టు యొక్క పర్స్ మనీలో దాదాపుగా నైన్ క్రోర్స్ అయితే యాడ్ కాబోతున్నాయి. Third player Allah Ghazanfar. So ఇతని కోసం ముంబై జట్టు భారీగానే ఖర్చు చేసింది. ఆఫ్ఘన్కి చెందిన spinner, young spinner, four point eight crores పెట్టి మరీ కొనుక్కుంది. అయినప్పటికీ ఇతను ఇంజురీ కారణంగా సీజన్ మొత్తానికి డ్రాప్ అయ్యాడు. సో ఇతనికి రీప్లేస్మెంట్గా వేరే ఆటగాన్ని తీసుకుంది. అయినప్పటికీ వచ్చే సీజన్కి అయితే అల్లా గజన్ఫర్ను ముంబై జట్టు కొనసాగించలేకపోతుంది. ఇతన్ని రిలీజ్ చేయడంతో దాదాపుగా ఫోర్ పాయింట్ ఎయిట్ క్రోర్స్ అయితే ముంబైకి సేవ్ కాబోతున్నాయి. ఆ తర్వాత రాబిన్ మింజ్ అరవై ఐదు లక్షలకైతే ఇతన్ని తీసుకుంది ముంబై జట్టు. టూ మ్యాచెస్లో ఆడే అవకాశం కల్పించగా సో ఇతను పెద్దగా ఆకట్టుకోలేకపోయాడు. ఇతని యొక్క అవసరం కూడా జట్టుకు కనిపించట్లేదు. సో ఇతను రిలీజ్ చేస్తే ఒక సిక్స్టీ ఫైవ్ లాక్స్ వరకు అయితే అమౌంట్ అయితే సేవ్ కాబోతుంది. Fifth player Reece Topley. So Reece Topley చూసుకున్నట్లయితే మనకు ట్వంటీ ట్వంటీ ఫైవ్ సీజన్లో ఒక్కొక్క మ్యాచ్ అయితే ఆడడం జరిగింది. సో ఇతని యొక్క ముంబైకి టీమ్ కాంబినేషన్ విషయంలో ఇతనైతే సూట్ కావట్లేదు కాబట్టి ఇతన్ని కూడా రిలీజ్ చేయబోతుంది. దాదాపుగా ఇతనికి సెవెంటీ ఫైవ్ ల్యాక్స్ అయితే చెల్లించింది. టోటల్గా ఈ ఫైవ్ మెంబర్స్ ప్లేయర్స్ని రిలీజ్ చేయడం ద్వారా ముంబై జట్టు ఖాతాలో నైన్టీన్ క్రోర్స్ వరకు అయితే అమౌంట్ అనేది పర్స్ మనీ అనేది బ్యాలెన్స్గా మిగిలబోతుంది. ఈ ఫైవ్ మెంబర్స్ ప్లేయర్స్ అయితే ముంబై జట్టు ఖచ్చితంగా రిలీజ్ చేయబోతుందని నేను అనుకుంటున్నాను. ఇంకా ఏ ప్లేయర్ని ముంబై జట్టు ఖచ్చితంగా రిలీజ్ చేస్తుందని మీరు అనుకుంటున్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మరొక ఇంట్రెస్టింగ్ ipl అప్డేట్తో మీ ముందుంటాను ఫ్రెండ్స్.